Animal పొగిడినందుకు Siva Karthikeyan తమిళ్ ఫ్యాన్స్ ఓవర్ యాక్షన్ చేస్తున్నారట. బాలీవుడ్ టార్గెట్ చేసిన సందీప్ను కోలీవుడ్ కూడా ద్వేషించడానికి కారణమేంటి?
ప్రస్తుతం తమిళ సినీ ప్రేక్షకులు అందరూ ఏకాభిప్రాయంతో ఉన్న ఒకే ఒక్క అంశం ఏదైనా ఉందంటే అది సందీప్ రెడ్డి వంగాపై వారికున్న అనవసరమైన ద్వేషమనే చెప్పాలి. సందీప్ సినిమాలు మహిళల పట్ల వివక్ష చూపే విధంగా ఉన్నాయని చాలామంది తమిళ ప్రేక్షకులు ఆయనపై ఒక రకమైన ద్వేషాన్ని పెంచుకున్నారు. అంతటితో ఆగకుండా సందీప్ వంగాను లేదా ఆయన తీసిన animal సినిమాని ఎవరైనా మెచ్చుకుంటే కూడా ఓర్వలేక వాళ్ళని కూడా అసహించుకుంటున్నారు తమిళ సినీ అభిమానులు. తమిళ యువ హీరో Siva Karthikeyan ఇటీవల ఓ అవార్డుల కార్యక్రమంలో మాట్లాడుతూ సందీప్ వంగ తెరకెక్కించిన animal సినిమాని మెచ్చుకున్నారు. సందీప్ తన సినిమాలో సంగీతాన్ని ఉపయోగించే విధానం తనకు చాలా ఇష్టమని, అంతేకాకుండా ఆయన ఇచ్చే ఇంటర్వ్యూలకు తాను పెద్ద అభిమానినని చెప్పారు. అయితే సందీప్ ని పొగిడిన Siva Karthikeyan పై సోషల్ మీడియాలో తమిళ నెటిజన్లు నెగిటివ్ ట్రెండ్ చేస్తూ ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. మహిళలను హింసించే సన్నివేశాలను సినిమాలో పెట్టే దర్శకుడిని ఎలా పొగుడుతారని వారు హీరోలను ప్రశ్నించడం మొదలుపెట్టారు. తమిళ ఇండస్ట్రీలో ఉండి తన సినిమాలో మహిళలను దారుణంగా కించపరిచే దర్శకుడిని ఎలా మీరు పొగిడారని ఓ నెటిజన్ కామెంట్ చేశాడు. నిజానికి ఇలా జరగటం ఇదే మొదటిసారి కాదు. ఇటీవలే స్టార్ హీరోయిన్ త్రిష కూడా animal సినిమాని ప్రశంసిస్తూ కల్ట్ ఫిలిం అని సోషల్ మీడియాలో పోస్టు చేశారు. దీనిపై తమిళ అభిమానుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. చివరికి త్రిష తన పోస్ట్ డిలీట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ Siva Karthikeyan విషయంలో కూడా అదే జరుగుతోంది. ఎంత హిట్ అయినా ఒక సినిమా లేదా ఆ సినిమా తీసిన దర్శకుడు కొంతకాలం ప్రేక్షకులకి నచ్చకపోవటం అనేది సాధారణమైన విషయమే. అయితే ఆ సినిమా నచ్చిందని తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్న సెలబ్రిటీలపై కూడా తమిళ ప్రేక్షకులు విరుచుకుపడటం చూసి తెలుగు సినీ ప్రేక్షకులు ఆశ్చర్యపోతున్నారు. అసలు చరిత్రలో ఇంతకు ముందు ఏ సినిమాలు కూడా హీరో హీరోయిన్తో వైలెంట్గా బిహేవ్ చేయనట్టు ఈ ఓవర్ యాక్షన్ ఏమిటని హిందీ ప్రేక్షకులు animal సినిమాను సపోర్ట్ చేసే వాళ్ళు కూడా అంటున్నారు.